హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి candle wax ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క కరెంట్ ఎమోషన్స్, ఫీలింగ్స్, అలానే ఈరోజు వీరి నుండి ఏం Love Messages వచ్చాయో రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ వచ్చేసి జనరల్ రీడింగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఒక బౌల్ తీసుకోండి, ఒక క్యాండిల్ తీసుకోండి, మ్యాస్టిక్స్ తీసుకోండి. మనం ఏంటంటే ఈ మ్యాస్టిక్స్ అనేవి వేసేస్తాం. వాటర్లో వేసేసాక అప్పుడు ఈ candle wax తోటి రీడింగ్ అయితే ఇస్తాను. మరి ఇక్కడ ఏ మాట వస్తుందో చూడాలి. ఆల్రెడీ మీకు తెలుసే కదా, ఈ పుల్ల మొక్కల రీడింగ్ అనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో దీని గురించి ఈ రెండు ఎప్పుడైతే దగ్గరగా వస్తాయో మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే ఉంటుంది. అలా కాకుండా ఆపోజిట్గా వస్తుంటే మీ పర్సన్ మీ విషయంలో నిర్ణయం తీసుకోబోతున్నారని, ఆ తీసుకునే నిర్ణయం మీతో ఉండేదా లేదంటే దూరం అయ్యేదా ఇలా వచ్చేది. అండ్ ఇలా సపరేట్ అయిందనుకోండి, ఇక్కడ మీతో ఉండడానికి ఇష్టపడలేదని అర్థం. అండ్ ఇలా వస్తున్నారనుకోండి, మీరు వారితోటి ఉండాలని వారు అనుకుంటారు తప్ప వారంతట వారే రావాలని మీతో చెప్పాలని అనుకోవట్లేదండి. అంటే మీరు అర్థం చేసుకోవాలన్నమాట. మీరంతట వా వచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళు ఒప్పించడానికి ప్రయత్నం అయితే చేయాలని దీనికి సంబంధించిన అర్థం ఇలా వస్తే. అండ్ ఇటు వచ్చినా సరే ఇక్కడ మ్యారేజ్ కింద కూడా వస్తుందండి ఇలా వస్తుంటే. అలా కాకుండా ఇలా కూడా వచ్చిందనుకోండి, ఇలా వస్తే మీ పర్సన్ మీతోటి మాట్లాడాలనుకుంటున్నారు, మీ ప్రేమ కానీ లవ్ కానీ ఏదైనా కమిట్మెంట్ అది అన్నదానికి ఎస్ చెప్పబోతున్నారని అర్థం. ఇలా పడిందనుకోండి, ఇక్కడ సమ్ సిచ్యువేషన్ నో చెప్పచ్చు, ఎస్ చెప్పచ్చు. అంటే రీయూనియన్ జరిగే వాటికి అంటే ఈ పర్సన్ మీతో కాంప్రమైజ్ అయ్యేదానికి కొంచెం ఆలోచిస్తున్నారు. అంటే అటు కాక ఇటు కాక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనే అర్థం కూడా వస్తుందండి ఇలా వస్తే. సో ఇది ఇప్పుడు నేను ఏంటంటే ఈ మ్యాస్టిక్స్ అనేవి వీటిలో వేసేసాక candle wax reading అయితే స్టార్ట్ చేస్తాను. ఈ ఎనర్జీస్ తోటి తీసి దీని క్లారిఫికేషన్ ఈ మెసేజెస్ తీసి కాస్మిక్ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ Love Messages ఏమిచ్చారో చూద్దామండి. ఇందులో రాసులు కూడా వస్తాయి కాబట్టి సో ఇక్కడ ఈ ఎనర్జీస్లో అయితే తీస్తాను మీ పర్సన్ Love Messages. ఈ ఎనర్జీస్ స్టార్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్గా ఈ మెసేజెస్ కూడా చూద్దామండి. ముందుగా ఈ క్యా ఈ మ్యాస్టిక్స్ ఈ మ్యాజిక్ మ్యాస్టిక్స్ అనేది వేసేసి రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది కదా, షఫల్స్ చేస్తూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. మనకేంటంటే కనిపిస్తుంది కదా ఇది ఇక్కడ మీకు ఏం వెళ్తారు కనిపిస్తుంది? ఈ క్యాండిల్ ఎనర్జీ కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇక్కడి నుంచి ఇది చూసండి, కనిపిస్తుందా? మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంటి దగ్గర, అంటే కొంచెం పర్సనల్గా మీకు సెల్ఫ్గా చేసుకుంటే మీకు సమాధానాలు అయితే వస్తాయి కదా. ముందుగా యూనివర్స్ని అయితే అడుగుదాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వీరి పర్సన్ విషయంలో వీరి పర్సన్ నుండి సమాధానాలు అయితే కావాలనుకుంటున్నారు. ఈరోజు వీరి పర్సన్ వీళ్ళకి ఇచ్చే మెసేజెస్ ఏ విధంగా ఉన్నాయి అండ్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు, మీ పర్సన్ నుండి వచ్చే ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, వారి నుండి లవ్ మెసేజెస్ ఏ విధంగా ఉన్నాయో దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ముందుగా బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఇలా ఉంది. షఫల్స్ చేసి బాటమ్ ఆఫ్ డెక్ బట్టి మధ్యలో త్రీ కార్డ్స్ తీసి అక్కడ రివీల్ చేయకుండా స్ప్రెడ్ చేస్తానండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్, ఓహో ఫోర్ ఆఫ్ సోర్డ్స్ రెస్ట్ మోడ్లో ఉన్నట్టున్నారు మీ person. Bottom of deck energies వచ్చేసి ఒకటి, రెండు, మూడు. Bottom of deck energy six of cups. ఇదిగోండి ఇలా వచ్చాయి. ఇప్పుడు ఈ క్యాండిల్ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. ఇక్కడ యూనియన్ అయితే ఉంటుందని ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి ఈ త్రీ కార్డ్స్ అయితే ఏం చెప్తున్నాయో చూద్దాం. అండ్ ఇప్పుడు వేసేద్దామండి మ్యాజిస్టిక్స్ అన్నది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్, విడిపోయిన భార్యాభర్తలు కానీ విడిపోయిన లవర్స్ విషయంలో కానీ మీరు ఇచ్చే సమాధానాలు. ఇక్కడ ఒక ఆర్ట్ అనేది వస్తుందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏం చెప్తుందంటే ప్రజెంట్ మీ పర్సన్ పాస్ట్కే కనెక్ట్ అయ్యారండి. మీరైతే ప్రజెంట్ ఉన్నారే కానీ పాస్ట్ లైఫ్కే కనెక్ట్ అయ్యి ఎలా ఉన్నారో మీ పర్సన్ కూడా పాస్ట్ లైఫ్కే కనెక్ట్ అయి ఉన్నారు. అసలు మీ పర్సన్ ఏం చెప్పారంటే ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ మనసులో అయితే మీరు ఉన్నారండి. జీవితంలో దూరం అయ్యారే కానీ వీరు దూరం చేసుకున్నారు అండ్ మీరు కూడా దూరం అయ్యారన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ మనసులో ఎప్పటికీ ఉన్నారండి. ఇప్పటికీ కూడా వీరు మీ పర్సన్ ఎవరైనా అడిగితే మీ గురించి మంచిగా మాట్లాడడం అండ్ ఎవరైనా లవ్ చేసినా అండ్ మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చినా యాక్సెప్ట్ చేయలేరండి. ఎందుకంటే మీరు జీవితంలో దూరం అయ్యారే తప్ప వాళ్ళ జీవితంలో పర్మనెంట్గా దూరం అవ్వలేదని వాళ్ళ మాటలతోటి ఎదుటివారికి చెప్పడం అయితే జరిగింది. అండ్ మీ పర్సన్ మాటల్లో చాలా ప్రేమ అనేది కనిపిస్తుందండి. అవతల వారికి కూడా మీ పర్సన్ మాటలు బట్టే మీ పర్సన్ని ఇష్టపడుతున్నారు వారి లవ్ని ఎక్స్ప్రెస్ చేశారు, ప్రపోజల్ అడిగారు, కమిట్మెంట్ అడిగారు, నో చెప్తున్నారు. అంటే ఇది చెప్పేది ఏంటంటే నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. మీ పర్సన్కి మాటలు కూడా చాలా స్పీడ్గా వస్తున్నాయండి. అవతల వాళ్ళ మాటలు ఎలా వచ్చాయో కానీ మీ పర్సన్ స్పీడ్గా సమాధానాలు అయితే ఇచ్చారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారే తప్ప మీ మిమ్మల్ని శాశ్వతంగా దూరం చేసుకోవాలైతే అనుకోవట్లేదని, ఎప్పటికైనా మీ లైఫ్లోకి అయితే వస్తారని, మీరు ఎప్పుడూ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ కాదు కదా, అసలు చూసేవాళ్ళు మిమ్మల్ని చూసేవాళ్ళు కూడా కన్నెత్తి కూడా చూడరని కూడా మాట్లాడుతున్నారు. మీ పర్సన్ మీ విషయంలో చాలా పాజిటివ్గానే కాదండి, మంచిగా మాట్లాడుతున్నారు కూడా. మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా సరే మీరైతే యాక్సెప్ట్ చేయరు. కానీ మీ పర్సన్కి కొంచెం పొసెసివ్నెస్ అయితే ఎక్కువ అండి. ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లో మీ పర్సనే ఉండాలి కానీ ఇంకెవరిని మీరు యాక్సెప్ట్ చేయకూడదు. అలానే మీ లైఫ్లోకి ఎప్పటికైనా వచ్చి మీ మీకు కమిట్మెంట్, అది లవ్ అనేది మ్యారేజ్గా మార్చుకోవడానికి, అలానే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి మళ్ళీ హ్యాపీ రన్ అయితే చేస్తారు. మీ పర్సన్ మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే మీతో ఒక బంధం అయితే ముడివేసేసుకున్నారండి. ఆ బంధం ఉన్నది మీరు ఆల్రెడీ కనెక్ట్ అయిపోయారు. ఇప్పుడు మీ పర్సను మాటల పరంగా అవతల వారికి చెప్పడం అయితే జరిగింది. మరి ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారంటే అవతల వాళ్ళు మీ పర్సన్ మనసులో తెలుసుకోవటానికి, అంటే మీ మీరు మీ పర్సన్ సపరేట్ అయిపోయారు కదా, ఇంకా మీరు వీరి లైఫ్లోకి రారని చెప్పి మీ పర్సన్ని అడగడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇచ్చిన సమాధానం ఏంటంటే మానసికంగా మీరు వారితోనే ఉన్నారని, మనసులో ఎప్పుడూ ఉంటారని, మిమ్మల్ని తప్ప ఇంకెవరిని వారు యాక్సెప్ట్ చేయలేరని, మీ ప్లేస్ ఎవరు రిప్లేస్ చేయలేరని మాటల పరంగా చెప్పడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉందండి. అసలు మీ పర్సను మరి మీకు ఇంత దూరంగా ఉండటానికి, మరి ఇంత ప్రేమగా ఇప్పుడు మాట్లాడడానికి అసలు ఎందుకు అలా ఉంటున్నారని చూ చూద్దామండి. ఈ ఎనర్జీస్ మరి ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ ఇస్తాను. అంటే ఏదైనా కావచ్చు, మీకు మీ పర్సన్కి ఇష్టం ఉంటుంది, ఎటువంటి గొడవలు ఉండకపోవచ్చు. మరి అన్ఎక్స్పెక్టెడ్గా మీరు దూరం అయ్యారో కోపంతో, లేదంటే మీ పర్సన్ కావాలనే మిమ్మల్ని దూరం పెట్టారా, లేదంటే అవతల వారి ఎమోషన్ అది ఏంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ పరంగా దూరంగా ఉంచారంటే చూద్దాం అసలు ఏం చెప్తున్నారు. మీకు ఇక్కడ ఎనర్జీస్ అయితే తెలిసిపోతాయండి. ఇదిగోండి, three of cups energy and second four of pentacles and cups energy వచ్చిందండి. పెంటికల్స్ అంటే మీరు వారికే సొంతం. అండ్ మీరు ఎప్పుడు మీతో ఇంకా మానసికంగా కనెక్ట్ అవ్వడమే కాదండి, లైఫ్ పరంగా కూడా ఒక స్టెబిలిటీగా ఉన్నారు. మీ పర్సన్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు తప్ప అది ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడడము, అందరితో మంచిగా మాట్లాడడమే తప్ప వేరే వేలో అయితే వెళ్ళలేరండి, వెళ్ళరు కూడా. వాళ్ళు ఎక్కువ కొంచెం ఫ్రీడమ్ లైఫ్ అనేది కోరుకుంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు మీ పర్సన్ ఇష్టపడతారే తప్ప మీ పర్సన్ ఎప్పుడు మీకే కనెక్ట్ అవుతారండి. ఆల్రెడీ వారి మైండ్లో మనసులు మీకే కనెక్ట్ అయిపోయారంట.
వాళ్ళ లైఫ్లో ఎంతమంది రావాలనుకున్నా అది అవతల వాళ్ళ ఇష్ట ప్రకారం వస్తున్నారు, కానీ మీ పర్సన్ ఇష్ట ప్రకారంగా వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదండి. వాళ్ళు ఒక ఫ్రెండ్స్లా ట్రీట్ చేస్తున్నారు, సరదాగా మాట్లాడుతున్నారు, అంతవరకే రిలేషన్ అనేది ఉంది. ఇంకా అనదర్ రిలేషన్ అయితే లేదు. ఏంటంటే చూసే వాళ్ళకి ఎలా ఉందంటే తప్పుదారి పట్టేలాగా ప్రతి ఒక్కరితో సరదాగా మాట్లాడేస్తున్నారు అనుకుంటారు, కానీ అది మీ పర్సన్ ఏంటి అంటే మిమ్మల్ని ఉడికించడానికో బాధ పెట్టడానికో సమ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సైకో అన్నది కనిపిస్తుంది. మీ పర్సన్కి కొంచెం సెల్ఫిష్ ఎక్కువండి. మీరు వారికే సొంతం అన్నట్టుగా ఫీల్ అవుతారు, కానీ మీతో కూడా సరిగ్గా మాట్లాడరండి. తక్కువ మాట్లాడతారు, కానీ మనసులో ఎక్కువ ప్రేమిస్తారు. మీతో ఎవరైనా మాట్లాడితే ఓర్వలేరు. సపోజ్ మీరు ఎవరితోనైనా మాట్లాడితే సహించలేరు. మీరు హ్యాపీగా కనిపిస్తే బాధపడిపోతారు. అంటే వీరిని మర్చిపోయి మీరు వేరే వారితో హ్యాపీగా ఉన్నారేమో అన్న ఫీల్ అనేది కనిపిస్తుంది. హ్యాపీగా ఉంటుంటే మీరు వారి కోసం బాధపడాలి, కానీ మీరు నవ్వితే ఎన్నెన్నో అర్థాలు తీసేసుకుంటారండి. అంటే మీ పర్సన్ని మీరు మర్చిపోతున్నారేమో, మీరు వారికి దూరం అయిపోతున్నారేమో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. మీ పర్సన్ ఎప్పటికీ వాళ్ళ మనసులో ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటారండి. కొంచెం కుళ్ళుతనం, ఈర్ష అన్నది కనిపిస్తుంది. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి చూడండి. ఆ రెండు కలిసే ఉన్నాయి. ఇప్పుడు మనం మీరైతే మీ మానాన్ని మీరే ఉన్నారు, మాట్లాడినప్పుడే మాట్లాడదాం, వచ్చినప్పుడే వాళ్ళు నచ్చినప్పుడే వాళ్ళే వస్తారు అని మీరైతే ఉన్నారు కదా. ఇప్పుడు మీరు వదిలేస్తారు, మీ పర్సన్ మిమ్మల్ని చేంజ్ చేస్తున్నారు. చూసారు కదా ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అయ్యారు, రెండు కలిసే ఉన్నాయండి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారంటే మీ విషయంలో తగ్గి ఉండాలి అనుకుంటున్నారు, ఇంకా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మీకు ఇంకా దూరంగా ఉండకూడదు. ఒకవేళ మిమ్మల్ని వదులుకుంటే తప్ప అదే ఇంకా వీళ్ళ కర్మ కానీ మీరు వాళ్ళ కోపంతో వదిలేసి వేరే వాళ్ళ ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే కొంచెం ఎక్కువ అతి చేయకూడదు, తగ్గించి ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ చాలా స్వార్థంగా ఉన్నారండి. మీరు వారికే సొంతం అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మరి ఈ రీడింగ్ మీకు ఎనర్జీస్ అనేవి రిజోనేట్ అయితే క్లైమ్ చేసుకోండి. చూడండి ఆ రెండు జంట పక్షుల్లాగా అలాగే ఉన్నాయి. మీకేం కనిపిస్తుంది ఈ ఆర్ట్లో? అండ్ చూద్దామండి, ఇంకా చూద్దాం. మనకి ఇక్కడ లవ్ మెసేజెస్ కూడా ఏమొస్తున్నాయో చూద్దాం. ఓకే, ఈ లవ్ మెసేజెస్ అయితే ఏమిచ్చారో చూద్దాం. ఈ పర్సన్ ఇలా ఎనర్జీస్లో అయితే చెప్తున్నారు. మరి ఈ ఎనర్జీస్ క్లారిఫికేషన్ కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ గురించి మీకు ఇక్కడ ఏం కనిపిస్తుందో చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తాను. మీ పర్సన్ లవ్ మెసేజెస్ అంటే ఇక్కడ ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ అనమాట. మధ్యలోంచి తీస్తానండి కార్డ్స్.
ఎంగేజ్మెంట్ రింగ్ అంటండి, వాటంతట అవే వచ్చాయి. మీతో మాట్లాడితే సహించలేరండి, మీరు వారితోనే మాట్లాడాలి, వారితోనే చేయాలి. ఇదిగోండి ఎడిక్షన్ అన్నమాట. ఇంకా వాళ్ళు మీతో ఎవరైనా మాట్లాడితే చేశారు. ఇప్పుడు మీ చుట్టూ తిరుగుతున్నారు. చెప్పాను కదా, కరెక్ట్గా వచ్చినాయా? ఈ పర్సన్ మీతోటే ఉండాలని అయితే అనుకుంటున్నారు. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి మీ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేశారు. ఎడిక్షన్ అనేది కనిపిస్తుంది. మీకు ఎక్కడైనా తూనీగలు కానీ బటర్ఫ్లైస్ కానీ కనిపిస్తున్నాయంటే ఈ పర్సన్ చూడండి, ఒకవేళ మీరు వారిని వదిలేస్తే వాళ్ళకి ఇంకా ఉక్రోషం ఎక్కువైపోతుంది, మీరు వారికే సొంతం, మీ జోలికి ఎవరైనా వస్తే చంపేస్తాం అన్నట్టుగా కూడా అంటున్నారు. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారండి. ఇప్పుడు మీ లైఫ్లో మీ పర్సన్ తప్ప ఎవరు ఉండకూడదు. మీ పర్సన్ అందరితో మాట్లాడచ్చండి, మీరు మాట్లాడితే ఒప్పుకోరు. ఇది ఎనర్జీ అనేది చెప్తున్నారు. మరి నెక్స్ట్, మరి మీ పర్సన్ వీటిలో ఏ వారు, ఇది కాస్మిక్ ఎనర్జీస్ అండి, చాలా బాగుంటాయి. ఇదెంత బాగా వర్క్ అవుతాయి, ఇది ఇంకా డబల్ రేట్ వర్క్ అవుతుంది. దీంట్లో రాశుల పరంగా కూడా వస్తాయన్నమాట. మరి మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్, ఇక్కడ ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను, మరి పిక్ చేసుకోండి. ఈ పిక్ చేసుకున్న వాటిలో మీకు యాక్యురేట్గా అన్నట్టు అనిపిస్తుంది కదా, మీ పర్సన్ మీతో మాట్లాడుతున్న ఫీలింగ్ అన్నది కూడా వస్తుంది. ఐదు కార్డ్స్ తీస్తే కన్ఫ్యూజ్ అయితే వస్తుంది. సో మూడు ఎనర్జీస్ కార్డ్స్ అనేవి మరి మీరు ఏది ఎంచుకుంటారో ఎంచుకోండి. నేను వన్ బై వన్ ఎనర్జీస్ అనేది రీడ్ చేస్తూ వస్తాను. మీరు ఏదైతే ఒకటి ఎంచుకున్నారా, నాలుగు ఎంచుకున్నారా, ఐదు ఎంచుకున్నారా, లేదంటే రెండు ఎంచుకున్నారా, మూడు ఎంచుకున్నారా, నాలుగు ఎంచుకున్నారా, ఏదో ఒకటి అలా కనెక్ట్ చేసుకుంటే మీకు సరైన సమాధానాలు అయితే వస్తాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ మనసులో ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో అండ్ మీరు ఇచ్చే సమాధానాలు. నీ వాటర్లు ఎక్కడ పడిపోతాయని భయం నాకు. మధ్యలో అయితే తీస్తాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీకు ఇచ్చే Love Messages. కొంచెం పేషెన్సీగా ఉండమంటున్నారండి. వాళ్ళ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. చూడండి, సైకిల్ అనేది ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోతుంది, మీతో అయితే స్టార్ట్ అయిపో అవ్వబోతుంది. వెయిట్ చేయమంటున్నారండి, మిమ్మల్ని కొంచెం టైం అడుగుతున్నారు, కొంతకాలం వెయిట్ చేయమన్నట్టుగా కూడా చెప్పారు. మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారంట. రెండవ ఎనర్జీస్ కార్డు ఏం చెప్తున్నారు? వాటర్ సైన్ వచ్చిందండి. మీరు కానీ మీ పర్సన్ కానీ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అంటే రెండో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారంటే మీ పర్సన్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. బాధైనా కోపమైనా మీ మీద ప్రేమ కాస్త ఎదుటి వాళ్ళ మీద కోపం చూపిస్తున్నారు. అలానే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా మీ మిమ్మల్ని తలుచుకుని ఎమోషనల్ అవటం, వాళ్ళ కన్నీరు మిమ్మల్ని తలుచుకుంటేనే వస్తుందండి. ఆ రకంగా ఎనర్జీస్ అనేది ఇలా రీడ్ చేయొచ్చు. అండ్ సైన్స్ ప్రకారం అంటే సారీ రాసుల ప్రకారంగా చూస్తే వాటర్ సైన్స్ వచ్చింది. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందంటండి. థర్డ్ పార్టీ వారు అన్నంత మాత్రాన మిమ్మల్ని దూరం పెట్టినట్టు కాదు, దూరం చేసుకోవాలనేది కాదు. వాళ్ళు ఎప్పుడైతే దూరం అవుతారో అప్పుడే మీకు దగ్గర అవుతారు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. మీ పర్సన్ ఏమీ థర్డ్ పార్టీ వారితో ఏమీ సంతోషంగా లేరండి. మీరేమీ అనుకోవద్దు, ఏమీ ఊహించుకోవద్దు, కొంచెం కాలం అందుకే వెయిట్ చేయమని కూడా చెప్తున్నారు. అండ్ నాలుగు ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ చెప్పేది ఇదిగోండి. మీ పర్సన్ మీ గురించి చాలా మాట్లాడుతున్నారండి, చాలా వింటున్నారు కూడా. టాపిక్ ఎక్కువ వస్తుందన్నమాట. ప్రజెంట్ ఉన్న వారి గురించి అండ్ మీ గురించి కూడా చాలా టాపిక్ అయితే వస్తుంది. మీతో కూడా చాలా విషయాలు చెప్పవలసింది ఏదో ఉందండి, చెప్తారంట. చాలా విషయాలు అయితే షేర్ చేసుకుంటారంట. మీరు అర్థం చేసుకునే ఉంటాయి, మీరు అపార్థం చేసుకునే విషయాలు కూడా క్లారిటీ అయితే ఇస్తారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఐదవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ ఇచ్చేది ఇంటిమేసీ అనేది వచ్చిందండి. స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అంటే మీతోటి ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉందండి. చెప్పాను కదా, మీరు తప్ప ఇంకెవరిని మీ పర్సన్ యాక్సెప్ట్ చేయలేరు. మీ లైఫ్లోకి త్వరలో వచ్చేస్తారు. ఇదిగోండి, ఎప్పుడు మీ లైఫ్లోకి వద్దామా, మీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దామా అన్నట్టుగా కూడా చూస్తున్నారు. సైన్స్ కూడా వచ్చాయండి. ఇది కూడా మీరు కానీ మీ పర్సన్ కానీ మేషం, సింహం, ధనుసు రాశి వారైతే మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు అబద్ధాలు అయితే విన్నారండి, కానీ ఈ అబద్ధాలు అబద్ధాలనే తెలిసింది. సిచ్యువేషన్ అయితే బాగోలేదని కూడా చెప్తున్నారు. ఫైనల్గా ఇంకో ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇదిగోండి, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ట్రాప్ అయ్యారు. అందుకే చూసారు కదా, మీకు ఇప్పుడు ఎనర్జీస్ ఏం కనిపిస్తుందో చూడండి, చెక్ చేసుకోండి. మీకు లెటర్స్ కానీ నెంబర్స్ కానీ ఏమైనా కనిపిస్తున్నాయా? మీరు కూడా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు ఈ ఎనర్జీ ఏం చెప్తుంది? బ్లూ కలర్ కనిపిస్తుందా? ఆరెంజ్, వైట్, అక్కడ ఫ్లేమ్ చివన ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపిస్తుంది చూడండి, సపరేట్ అవుతుంది. ఇది మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అండి. చూసారా, బ్లూ కలర్ కనిపిస్తున్నాయి, బ్లూ కలర్ టూ కింద కనిపిస్తున్నాయి ఒత్తు దగ్గర. అది మీ పర్సన్ అసలు చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు.
ఇంకొకసారి వేస్తానండి. Clarification, universe please clarification. So zoom తగ్గిస్తాను. Universe క్లారి క్లారిఫికేషన్. చూసారా, మీతో ట్రావెల్ అయితే చేస్తారండి. మీ చుట్టూనే తిరుగుతారు మీ పర్సన్, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోరు. ట్రై చేయండి. ఇప్పుడు దగ్గరికి వచ్చిందా లేదా? ఇద్దరు కలిసిపోయారు. ఇది ఇట్లా ఉంది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ రీడింగ్ రిజోనేట్ అవ్వడమే కాకుండా లైక్ ద్వారా క్లైమ్ చేసుకోండి. మిమ్మల్ని ఇక్కడ ఈ మాటతోటి బలవంతంగా లైక్ అయితే అడగట్లేదండి. మీ మనసు కనిపించాలన్నమాట. మీరు కూడా సొంతంగా ఒక బౌల్ తీసుకుని, ఒక క్యాండిల్ తీసుకుని, మ్యాజిక్ మ్యాస్టిక్ తీసుకుని మనస్ఫూర్తిగా డివైన్ కానీ యూనివర్స్ కానీ కనెక్ట్ అయ్యి మీ పర్సన్ విషయంలో సిచ్యువేషన్ ఇలా ఉన్నాయి, మరి మీరు ఏం సమాధానాలు ఇవ్వాలని అనుకుంటున్నారు అని యూనివర్స్ని అయితే అడగండి. యూనివర్స్ మీకు సమాధానాలు అయితే వస్తాయి. ఇది పంచభూతాలతో చేసే ఎనర్జీస్ అండి. అంటే పంచభూతాలే మీకు సమాధానం అయితే ఇస్తాయి. ఇది స్టిక్ వచ్చి వ్యాన్స్, ఇది వచ్చి వాటర్ వచ్చి ఎమోషన్, ఇది వచ్చేసి ఫైర్ ఎనర్జీ అండ్ ఇది ఒక గాలి అనమాట. ఇప్పుడు ఇవి రెండు కలవడానికి కారణం కూడా కొంచెం ఎయిర్ ఎయిర్ కూడా కావాలి కదా. సో ఇదనమాట. మరి ఇక్కడ బేస్ అనేది కావాలంటే భూమి కదా. అది ఇలా ఈ రకంగానండి పంచభూతాలతోటి కనెక్ట్ అయ్యి మీ పర్సన్ విషయంలో సమాధానాలు తెలుసుకుంటారు. యూనివర్స్ని అడగండి, యూనివర్స్ మీకు ఈ విధంగా కూడా సమాధానాలు అయితే ఇస్తాయి. మీకు పర్సనల్గా మీకు మీరు రీడింగ్ తీసుకునేలాగా నేను చెప్తానండి, ప్రాక్టికల్గా చూపిస్తాను, ఎనర్జీస్ ప్రకారం యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. ఛానల్ని ఆదరిస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వీడియోకి లైక్ చేస్తున్నారు. మీకు నచ్చిన నచ్చకపోయినా సరే లైక్స్ అయితే చేస్తున్నారండి సపోర్ట్ కోసం. అండ్ మీకు వీడియో నచ్చితే కాకుండా మీకు ఈ వీడియో జరగాలి, ఈ వీడియోలో ఉన్నది జరగాలంటే క్లైమ్ చేసుకోండి. మీకు నమ్మకంతో క్లైమ్ చేసుకోండి, జరిగే తీరుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మన మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.